Night తలస్నానం చేసి అమ్మవారిని అవన్నీ ఫుల్గా డెకరేట్ చేసి పెట్టేసుకున్నా. మార్నింగ్ ఎట్లా లేచేసరికి మళ్ళీ హడావిడి అయిపోతుందని.
Hi aunty. బుచ్చు బుచ్చు బుచ్చు. హాయ్ అత్త. అమ్మవారి ముక్కు ముక్కు ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం,
పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ Lakshmidevi.
Hello, welcome back to my YouTube channel Anshu Reddy. So first of all అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఈరోజు పూజ చేస్తున్నాం అనమాట ఇంట్లో. యా, సో డెకరేషన్ అదంతా కూడా మిడ్ నైట్ చేశాను నేను త్రీ ఓ క్లాక్కి. మార్నింగ్ హడావిడి అయిపోతుంది అని చెప్పి సో నైటే ఫుల్గా డెకరేషన్ అదంతా చేసి సెట్ చేసి పెట్టుకున్నాము. నువ్వు స్నానం చేయవారా ఇంకా? సో ఈరోజు ఇదనమాట వ్రతము. సో ఎవరెవరు వస్తున్నారు, ఏంటి, ఎలా చేస్తున్నాము ఏంటి అనేది చూడండి. అండ్ ఇది లాస్ట్ ఇయర్ కూడా చేశాను అనమాట నేను. ఒక్క ఇయర్ చేస్తే అది ఇయర్ అంతా కంటిన్యూ చేయాలంట, I mean ఇంకా లైఫ్ లాంగ్ చేయాలంట ఆఫ్టర్ మ్యారేజ్ కూడా. సో యా, ఈ ఇయర్ చేసి లాస్ట్ ఇయర్ చేశాను, ఇది సెకండ్ ఇయర్ అనమాట. సో ఈ ఇయర్ కొంచెం నా బెస్ట్ ఫ్రెండ్ని మిస్ అవుతున్నా ప్రియాని. అది ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టైం నాతోనే ఉంటుంది. బట్ ఈ ఇయర్ అది గుంటూరు వెళ్ళింది, సో రాలేకపోయింది అనమాట. ఈ ఇయర్ మిస్ అయినా. Priya, I miss you ray. So yeah, ఈరోజు పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం.
డెకరేషన్ చాలా బాగా చేసావు, గ్రేట్ అసలు.
Thank you. Night three o'clock అయింది.
ఒక్కదానే చేస్తావు.
నైట్ తలస్నానం చేసి అమ్మవారిని అవన్నీ ఫుల్గా డెకరేట్ చేసి పెట్టేసుకున్నా. మార్నింగ్ ఎట్లా లేచేసరికి మళ్ళీ హడావిడి అయిపోతుందని.
Hi aunty.
Aunty ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానమ్మా.
చాలా ఇయర్స్ తర్వాత
నేను పూజ స్టార్ట్ అయిపోయింది అనుకున్నాను.
తగ్గిపోయారా? లేదు, పంతులు వస్తున్నాడు.
<laughs>
నిజం.
కుమారశ్చత్పితరం వందమానం ప్రతినానామ రుద్రోపయంతం తస్మై దీపారాధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. దీప నమస్కారాన్ సమర్పయామి. దీప నమస్కారాన్ సమర్పయామి. నామధేయస్య వాణి ధర్మపత్ని నామధేయస్య వినయ నామధేయస్య అపూర్వ నామధేయస్య ఆర్యన్ నామధేయస్య
వాణి, వినయ్ కుమార్, అపూర్వ, ఆర్యన్, అథర్వ్, అనుష.
అధర్వ నామధేయస్య అనూషా నామధేయస్య సహ కుటుంబానాం సపరివారాణాం నమః. ధ్యాయామి ధ్యానం ధ్యానం సమర్పయామి ఆవాహయామి నవరత్న ఖచ్చిత సింహాసనం. మరల రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం హిరణ్యపాత్రం మధో భరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతే మంగళాన నమస్కరోమి. నమస్కార. జై బోలో శ్రీ వరలక్ష్మి మాతా కీ.
జై.
హాయ్. ఇప్పుడు మీ ఇంటికి ఎలా రావడం
హాయ్ ఆంటీ, వెళ్దామా?
అయిపోయిందా? హలో బుజ్జు బుజ్జి బుజ్జు.
హాయ్ అత్త.
అమ్మవారి ముక్కు
ముక్కు ముక్కు నాన్న ముక్కు చల్లో చూడు స్వామి, చాలా టాయ్స్ కావాలని. అమ్మా
నా సెల్లు నీ సెల్లు మీ ఇంట్లో ఈరోజు చేశారు
నువ్వు రావాలి.
అదే టాస్క్ నాకు ఇప్పుడు.
నేను సిక్స్ లోపు
సిక్స్ లోపే క్లోజ్ చేసేస్తారు కదా.
ఆ సిక్స్ లో ఆ సిక్స్ లో తిరిగేసి కూకట్పల్లి
ఇప్పుడు వస్తున్నారు
సిక్స్ లోపు తిరిగేసి ఇంటికి వెళ్ళాలి అని చెప్పి సిక్స్కి వస్తా అని చెప్పారు అందరూ.
తర్వాత. అవునా? ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
Varamahalakshmi. God bless you, stay happy and healthy.
చాలా సంతోషం. Thank you.
Thank you. చెప్పు.
అందరు అత్తకు కూడా రాశారు అంటే అందరూ
వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, వాడు రోజు కుంకుమ పెట్టంటాడు, బ్యాంగిల్స్ అయ్యి అంటాడు. వాళ్ళమ్మ
క్యూటీ పై ఏడంట ఎలా
చూడండి ఇవ్వట్లే.
మామ కంటి నాన్న కిస్.
మంచోడు కాదు. I think.
అవునా, కలిసి వెళ్దాం అక్క. హాయ్ హాయ్ రా. హాయ్ అక్క. హలో. హాయ్ అన్నా. అయింది.
ఏ జాగ్రత్త, ఒళ్ళు అంతా పడేసుకుంటున్నావు, అలవాటు లేని పనులు. బాయ్.
Thanks రా బేబీ వచ్చినందుకు. ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు?
పుచ్చుకుంటున్నామ్మా వాయనం, పుచ్చుకుంటున్నామ్మా వాయనం. Mahalakshmi.
Thank you, thank you baby, thank you, thank you so much.
God bless you, stay happy and healthy.
నీకు కవర్ ఇస్తారు రేణుక. Thank you. Cover ఇస్తా.
Tirupati నేను నీకు మెసేజ్ చేసా, ఇన్వైట్ చేసా.
తెలుసు, అక్కతో వద్దామని వెయిట్ చేస్తున్నా.
అయితే అయితే ఓకే.
టూ త్రీ ఫోర్ అయిపోయిందా? వన్ టూ టక్ టక్ వన్ టూ టక్ టక్ వన్ టూ త్రీ.
సరిపోయారు ఇద్దరూను.
హలో కార్తీక్, హాయ్, ఎలా ఉన్నావు?
బానే ఉన్నానండి.
పెట్టు పెట్టు, కూర్చో. ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. ఎవరు వచ్చారు మా ఇంటికి?
అమ్మవారు వచ్చారు.
Thanks for coming. అందరిది అయిపోయి మా ఇంటికి వచ్చేసరికి ఈ టైమా?
మహి దగ్గరికి వెళ్ళలే ఇంకా. అది లేదు, రేణుకక్క దగ్గర అయిపోయినట్టేనా?
అవునా?
ఇంకా వస్తున్నారా?
వస్తున్నారు శ్రీవనక ప్రియాంక ఇద్దరు వస్తున్నారు.
శ్రీవానక్క అనుకుంటా. అవు, వాళ్ళిద్దరు అక్కడ ఇక్కడ సైడ్ వెళ్ళారు.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ లక్ష్మీదేవి. నీకు ఏది మంచిదో, నీకేం కావాలో అన్నీ జరగాలి ఈ సంవత్సరం, ఓకేనా?
Thank you,
నీకు ఇష్టమైన కాకుండా నీకు the best జరగాలి, Okay?
thank you.
తిన్నారా అమ్మ మీరు?
ఇలా వినిపించుడే.
ఎట్లా మరి కాళ్ళ నొప్పులు పెట్టుకొని ఎవరినైనా పెట్టుకోవద్దా? కానీ అదే అయినా
లేదు, సర్జరీ అయింది కదా, ఇప్పుడు సెట్ అయింది.
నువ్వు కాదా? పదకొండింటికి అర్ధరాత్రి లక్ష్మీదేవి వచ్చింది మీ ఇంటికి.
అదే కదా.
పండుకోలేసావా అండి మంచిగా?
లేదు లేదు, పొద్దున్న నుంచి తిరిగి తిరిగి ఉన్నా. అమ్మా
అమ్మవారిలానే ఉంది. అయ్యో అందరూ.
లహరి వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది.
ఉంటావా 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 అని అడిగిన అందుకే.
అక్షంతలు తీసుకో.
ఏమని దీవించాలి? ఫస్ట్ వాయనం వేసుకుందాం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మా వాయనం, పుచ్చుకుంటేనమ్మా వాయనం, పుచ్చుకుంటేనమ్మా వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
మహాలక్ష్మి.
Thanks for coming.
అయ్యా ఎందుకు thanks? నీకోసం రాలే, అమ్మవారి కోసం వచ్చా.
బా
హాయ్ అమ్మా, హాయ్.
శివరాలే
కింద ఉన్నారు.
అయ్యో రమ్మనాల్సిందిగా.
టైం చాలా లేట్ అయింది కదా, ఇప్పుడు ఇట్లానే వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పాను.
మాకేం తెలియట్లే, మేబీ అంటే డైలీ చూసేసరికి.
యా
కూర్చో కూర్చో వేస్తా, అక్కడ కూర్చో. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
Dhanyalakshmi.
Action. Thanks for coming.
Thank you so much.
Hug kiss, tight hug, tight hug.
ఎట్లనే పొట్టుగా వెళ్ళిపోతావు నిన్ను.
Kiss, tight kiss, tight kiss, tight kiss ఎట్లా ఇస్తావు?
జోర్సే
ఇట్లా పట్టుకొని ఇస్తాడు. Tight kiss, tight kiss.
Anshu రోజు పొద్దున్న లేవంగానే కిస్ ఇస్తారు.
On screen lip kiss నాకు సిగ్గేసింది.
ఏ అంట.
నమస్తే అండి, తిట్టుకోకండి.
పర్లేదు పర్లేదు. అయ్యో అట్లా
ఏమనుకోకండి ప్లీజ్.
అయ్యో పర్లేదు. ఇక్కడ అమ్మవారు
మస్తు సన్నమైన ఇది బాగుంది, ఇలాంటిది ఇవా?
ఇంకా ఉన్నాయా?
కాదు, ఇదంతా షూట్ చేస్తున్నా, ఏం చేస్తావు చెప్పు నాకు ఒకసారి.
తీసుకుంది ఇల్లు అంశు. ఇల్లు తీసుకుంది అంశు, కాకపోతే ఇక్కడ కాదు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. ఎవరికి ఇస్తున్నమ్మా వాయనం అనేది ఒకటి ఉంటది.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి.
ఇది అక్క వాళ్ళ ఇంట్లోనే చూసి నేర్చుకున్నా.
అందుకే నా మర్చిపోయావు, మొత్తం నేర్చుకోవాల్సింది.
కళ్యాణ ప్రాప్తిరస్తు.
Welcome to the family అంటాం అప్పుడు మేము.
అదొక్కటే కావాలి.
ఇక్కడ పెట్టేది.
ఏ సీక్రెట్, ఓ ఏ ఇక్కడ ఒక సీక్రెట్ కెమెరా ఏదో.
ఓ రికార్డ్ అవుతుంది. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తినమ్మ వాయనం,
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? లక్ష్మీదేవి.
చెప్పు అంజలిదేవి అని.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
Thank you.
వేరే అందాం అనుకున్నా, చేసుకున్నాం కాబట్టి.
మేడం నిన్న రాలేదన్నమాట, ఊర్లో ఉంది గుంటూరులో. సో ఈరోజు మార్నింగ్ వచ్చింది. సో దానికోసం వాయనం ఇస్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ డ్రెస్సులు వేసుకోలేదు కాబట్టి ఈ డ్రెస్లో అడ్జస్ట్ అయిపోతుంది.
నేను కూర్చొని ఉండాలి కదా. నా కాళ్ళు మొక్కుతుంది. ఇది ఇది క్యాప్చర్ చేయండి.
ఇట్లా అనేసా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం. ఎవరు వచ్చారు మా ఇంటికి?
శ్రీలక్ష్మి, మహాలక్ష్మి.
అది పేరే చెప్పేసుకోవే.
మరి శ్రీలక్ష్మియే కదరా.
ఓకే thank you. ఇప్పుడు అక్షతలు
మొక్క అవ్వలేదురా, నేను ఇదిగో అక్షంతలు ఈడనే ఉన్నాయి, మొక్కలేదు నేను, అవ్వలేదురా. God bless you Anshu. నిన్ను అర్థం చేసుకునే హస్బెండ్ రావాలి, మన మన Friendship ఇలానే ఉండాలి, నువ్వు అనుకున్నవన్నీ నెరవేరాలి.
Thank you.
తథాస్తు.
సో నిన్న మిస్ అయింది కాబట్టి
Thank you. నిన్న యాక్చువల్లీ
నిన్న నైట్ మాకే ఎట్లనో అనిపించింది, మా ఇల్లు వచ్చిన పోయినట్టు.
ఎప్పుడు ఫెస్టివ్ సీజన్ ఉన్నా, రే మా ఇంట్లో అకేషన్ ఉన్నా, అంశు వాళ్ళ ఇంట్లో అకేషన్ ఉన్నా ఇద్దరం ఉంటాం. For the first time in years లో నేను మిస్ అయ్యా.
అదే కదా,
అదే చాలా మిస్ అయ్యాం నిన్న.
ఇద్దరికి ఇద్దరం యాక్చువల్లీ మిస్ అయ్యాం, ఫ్యామిలీస్ కూడా.
అవును, నేను బ్లాగ్లో కూడా చెప్పాను.
అవునా?
వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రియ లేదా, sreepriya లేదా అంట.
సో ఇది అన్నమాట ఈరోజు వరలక్ష్మి వ్రత వ్రతం మా ఇంట్లో. అండ్ నేను చాలా మంది ఇంటికి వెళ్ళాను, మా ఇంటికి చాలా మంది అతిథులు వచ్చారనమాట. సో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా అయింది పూజ అదంతా కూడా. సో యా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎల్లప్పుడూ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye guys.